టెక్నాలజీ అనేటువంటి ఒక కొత్త టెక్నాలజీని బనగానపల్లె నియోజకవర్గంలో ముఖ్యంగా సంజామల ముదిగేడు మధ్యన ఈ రోడ్డును ట్రయల్ చూడడానికి వచ్చినటువంటి ఈఎన్సి రామచంద్ర గారికి, అదేవిధంగా వివేకానంద రెడ్డి గారికి, ఎస్సీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అతిథులకు, కాంట్రాక్టర్లకు, అదేవిధంగా ఈ డానిష్ ఆస్ఫాల్డ్ ఫైబర్ టెక్నాలజీ అనేటువంటి ఆ సంస్థకు సంబంధించినటువంటి వీరంతా కూడా అక్కడి నుంచి కూడా డెన్మార్క్ నుంచి వచ్చారు. ఆ అతిథులకు, మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మిత్రులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రజలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారంటే ఒక టెక్నాలజీ, ఒక విజన్, ఒక విజన్ లీడరు నిరంతరము కూడా ఆయన నేర్చుకుంటానే ఉంటాడు. ఏదైనా ఒక కొత్త టెక్నాలజీని తీసుకొని రావాలి, మీరు ఆ టెక్నాలజీని ఎందుకు వాడలేకుండా ఉన్నారు, దేశ విదేశాలలో జరుగుతున్నటువంటి రోడ్లు ఎందుకు అక్కడ ఉండేటువంటి రోడ్లు అంత బ్రహ్మాండంగా కనపడుతున్నాయి, మన రాష్ట్రంలో కూడా గతంలో మనం బాగానే చేశాము, ఇప్పుడు ఉండేటువంటి వాతావరణ పరిస్థితులు కావచ్చు, నేడు మనం గతంలో చూసాము ఏదైనా మహా అంటే 15 టన్నులు 20 టన్నుల లారీలు ఉండేటివి. ఈ మధ్యకాలంలో సిమెంట్ ఫ్యాక్టరీలు, గ్రానైట్ ఫ్యాక్టరీలు వచ్చిన తర్వాత 20 పోయినాయి, 30 పోయినాయి, 60 పోయినాయి, 70, 80 టన్నుల ఈ యొక్క లోడు తో మనం ఆ రోజు రోడ్లు వేసాం. ఆ రోడ్లు వేసిన తర్వాత పరిశ్రమలు కావచ్చు, లేకుంటే ఈ యొక్క గ్రానైట్ కావచ్చు, ఈ పెద్ద లారీలు లోడ్ ఎక్కువ ఎత్తుకుపోయే లారీలు, ఎందుకంటే వాళ్ళు లారీలకు లోడ్ ఎక్కువ ఎత్తుకొని పోతే ట్రాన్స్పోర్ట్లో వాళ్ళకి అదనంగా మిగులుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ లారీలు వచ్చిన తర్వాత ఆ టెక్న వాళ్ళందరూ వచ్చిన తర్వాత రోడ్లు కూడా ఆ యొక్క వెయిట్కు తట్టుకోలేక, అంటే మనం ఏ రోజైతే ఇక్కడ ఉండే ఎక్కడైనా ఒక గుంత పడుతుంది. అంతకుముందు గతంలో మనం పూర్వం చూసేవాళ్ళం, చాలామంది గ్యాంగ్ రిపేర్ చేసి గ్యాంగ్ మెన్స్ అనేవాళ్ళు. ఆ గ్యాంగ్ మెన్లు ఎక్కడైనా గుంత పడితే పూడ్చేవాళ్ళము. ఈ యొక్క టెక్నాలజీ వచ్చింది కదా, బాగానే వేసాం కదా అనేది కూడా వాళ్ళు కూడా తగ్గిపోతూ ఉంది. ఎక్కడో ఆ తారు పెట్టుకొని పోయలేక దాంతో కూడా ఆ విధానం తగ్గిపోయింది. అటువంటి పరిస్థితులలో మళ్ళీ ఏ విధంగా అయితే టెక్నాలజీని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలకు ఈ కొత్తగా ఈ టెక్నాలజీని వాడాలని చెప్పి ఈరోజు ఇక్కడ ప్రయోగాత్మకంగా కూడా చేస్తూ ఉన్నాము. దీని వలన కలిగేటువంటి లాభాలు ఏదైతే ఏదో గొప్పగా ఈ అధునాతన టెక్నాలజీ ప్రఖ్యాతిగాంచిన హీత్రో ఎయిర్పోర్ట్, దుబాయ్ మెట్రో అధికారులను అడిగాను. ఒక్క కిలోమీటర్కు 24 లక్షల రూపాయలు ఖర్చు అవుతే దీని వలన అదనంగా ఒక 5 లక్షల రూపాయలు దగ్గర దగ్గర దాదాపుగా చెప్తా ఉన్నాను, 28, 29 లక్షలు అవుతుంది. ఈ 29 లక్షల వలన మనకు జరిగేది ఏంటంటే ఆ టెక్నాలజీని వాడడం వలన 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు రావాల్సినటువంటి లైఫ్ 8-10 సంవత్సరాలు దాంతకు కూడా, అంటే మన మెయింటెనెన్స్ని బట్టి కానీ సాయిల్ కండిషన్ ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. నల్లరేగడి వచ్చిన తర్వాత నల్లరేగడి భూములు కొద్దిగా కుంచించుకుపోతాయి కాబట్టి అదేవిధంగా వరి మన్నులు ఉంటాయి ఎక్కువగా. అంటే ఆ ప్రాంతంలో నీరంతా కూడా కంటిన్యూగా ఉండడం వలన, ఆ నీరు ఉండడం వలన కూడా భూమి తగ్గుతూ వస్తుంది, అది మనకు కూడా తెలుసు. ఆ ప్రాంతాలను బట్టి ఇది కూడా మన్నికకు వస్తుందని కూడా అధికారులు తెలియజేశారు. ఏది ఏమైనా గౌరవ ముఖ్యమంత్రి గారి కోరిక ఒక్కటే, టెక్నాలజీని వాడండి, అధునాతనమైన టెక్నాలజీలో తీసుకొచ్చి మీరు చేయమని చెప్పినప్పుడు ఇక్కడికి రావడము, ఈ యొక్క టెక్నాలజీలో భాగంగా కూడా ఈ యొక్క కొత్తగా దీన్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఆ టెక్నాలజీ ద్వారా ఈ యొక్క ట్రయల్ చూసిన తర్వాత దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్ళి దీని వలన కలిగినటువంటి లాభాలు ఏంటి, దీనివల్ల ఎక్స్పెండిచర్స్ ఎంతవరకు వస్తాయి, ఏమి చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలు తీసుకొని అదేవిధంగా దీన్ని రాష్ట్రంలో ఎలా ఈ యొక్క కంటిన్యూ చేయాలన్నా, ఇంకా ఇంప్రూవ్మెంట్ అయినటువంటి ఇంకా వేరే టెక్నాలజీలు ఉన్నాయా అంటే ధర తక్కువగానే ఉండాలి, మన్నిక ఎక్కువ రావాలి. మనకు ఉండేటువంటి వనరులు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి మనం గతంలో కూడా చూసేవాళ్ళం రోడ్లు వేస్తే. పూర్వం నేను మీరు మీరందరూ చూస్తే ఎండాకాలం గిన తారు రోడ్లు చూస్తే గిన మనం మామూలుగా నీళ్లు పడితే నీళ్ళు ఒక జారిపోవాల్సిందే కానీ తారంతా కూడా బయట మెరుస్తూ ఉండేది. నడవాలంటే కూడా కష్టం. ఏంటంటే ఆ తారు అటువంటి క్వాలిటీలు వచ్చేది అప్పుడు. ఆ తారు ఒక మనం పోతుంటే ఎండకు మెరుస్తూ ఉంటాయి మేఘాలు మెరిసినట్లు. అదంతా కూడా 20 సంవత్సరాల కిందట. ఇప్పుడు అటువంటి మెటీరియల్ రావడం లేదు, ఆ క్వాలిటీలు లేవు, ఆ కంట్రోల్ లేవు. దానికి తగినట్టు మళ్ళీ వెయిట్ ఎక్కువ పెరిగినటువంటి ఈ యొక్క 70 టన్నులు, 60 టన్నులు, 50 టన్నులు వచ్చినటువంటి ఈ హెవీ కంటైనర్లు కూడా వచ్చాయి. ఎప్పుడైతే ఈ కంటైనర్లు వచ్చిన తర్వాత నష్టం జరుగుతూ ఉంది కాబట్టి వాడుకుంటూ ఉన్నాం. అది ఒక్కటే కాదు, గత ప్రభుత్వంలో చేసిన పాపాలు కూడా మనల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఆ ప్రభుత్వంలో ఏ రోజు కూడా ఈ యొక్క ముదిగేడు రోడ్డు కావచ్చు, ఇంకా రాష్ట్రంలో అనేకమైనటువంటి రోడ్లు కూడా ఏ రోజు కూడా గుంతలు పూడ్చిన పాపాన పోలేదు. వాళ్ళు ఆ పాపాన పోలేదు కాబట్టే ఈరోజు మళ్ళీ మనం చేయాలంటే ఆర్థికంగా వనరులు లేవు, రాష్ట్రం అంతా కూడా ఆర్థికంగా ఇబ్బందులకు నెట్టిపోయారు. వాళ్ళు చేసిన అప్పులు కావచ్చు, వాళ్ళు ఏ విధంగా చేసినటువంటి పాపాలు కూడా చుట్టుముడుతూ ఉన్నాయి.
ముఖ్యంగా మా R&B శాఖకు సంబంధించింది ఏదైతే నాబార్డు నిధులు కానీ లేకుంటే ఐఏబి మీటింగ్ కానీ ఇవన్నీ కూడా మనం ప్రభుత్వం తరఫున ఇవ్వవలసినటువంటి కాంట్రిబ్యూషన్ 30% కట్టకపోవడంతో కొన్ని నిధులు కూడా గత ప్రభుత్వంలోనే వెనక్కు పోవడంతో ఆ అప్పులు కూడా మేమే దాదాపుగా 2000కు పైన అప్పులు కట్టి మళ్ళీ ఈరోజు ఆ ఉన్నటువంటి బ్యాంకుల ద్వారా మళ్ళీ తీసుకొని ముందుకు చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాము. అంటే ప్రభుత్వము ఏదైతే అభివృద్ధి అనుభవం లేని నాయకుడు వస్తే ఏ విధంగా ఉంటుంది, అభివృద్ధికి సంబంధించినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి నాయకుడికి అవన్నీ కూడా ఈరోజు మాకన్నిటి కూడా చుట్టుకుంటా ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి నిత్యము ఒక విద్యార్థి మాదిరిగా మమ్మల్ని కూడా ఒకటే చెప్తారు, తెలియనిది తెలుసుకోవడంలో తప్పు లేదు, తెలుసుకోండి, మీరు ఇంకా ఎవరైనా ఉంటే గిన పరిశోధనలు చేయండి, వేరే రాష్ట్రాలకు వెళ్ళండి అన్నప్పుడు కూడా నేను గుజరాత్కు వెళ్ళడం జరిగింది, అస్సాం రాష్ట్రానికి జరగడం జరిగింది. అస్సాంలో అయితే వాళ్ళు కూడా కొత్త టెక్నాలజీని అక్కడ మాట్లాడడం వల్లనే అక్కడ కూడా ఎప్పుడు వర్షాలు పడతానే ఉంటాయి. అక్కడ రోడ్ల మీద నడుస్తూనే ఉంటారు, రోడ్లు వేసినా కానీ కూడా అక్కడ అంటే క్వాలిటీ మెయింటైన్ చేయడం, ఆ యొక్క రాష్ట్రం తీసుకునేటువంటి నిర్ణయాలు, అక్కడ వాడుతున్నటువంటి మెటీరియల్, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకునే ఈరోజు మొట్టమొదటిగా నేను మంత్రిగా నా యొక్క నియోజకవర్గంలో ఈరోజు సంజామల మండలం వేయడం కూడా ఒక అదృష్టంగా కూడా భావిస్తా ఉన్నా. ఎందుకంటే అది అందరికీ రాదు ఈ విధంగా చేసుకోవడానికి. కాబట్టి దీన్ని ఖచ్చితంగా కూడా ఈ యొక్క శాఖ ద్వారా ఏవైతే ఉన్నాయో దీన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇది ఎంతవరకు మనకు పరిశీలనలో ఈ యొక్క అధికారులు కాకుండా టెక్నికల్గా కూడా చూస్తారు, ల్యాబ్స్కు తీసుకెళ్తారు, పరిశోధనలో కూడా మేము చెప్పిందే కరెక్టా కాదా, నిజంగా ఎంతవరకు స్ట్రెంత్ అయిన ఉంటుందని, ఎందుకంటే వారు చెప్పినటువంటి విషయాలు మనం చదువుకుంటా ఉన్నాం. కాబట్టి దాన్ని ఏదో ఈ విధంగా తీసుకెళ్ళి దానివల్ల లాభాలు ఉంటాయంటే ఈ టెక్నాలజీని కూడా ఉపయోగించుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేసి తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో ఇప్పటికే కొన్ని రోడ్లు కూడా మొదలు పెట్టాము, వాటన్నిటిని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వచ్చినటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.